యూట్యూబ్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మరొక సెకండ్ హ్యాండ్ మినీ ట్రాక్టర్ను అమ్మడానికి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ బండి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్నవారు మన యొక్క Princy Vehicles ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. మన Princy Vehicles ఛానల్లో మీ ట్రాక్టర్నైనా, ట్రాలీనైనా, హార్వెస్టర్నైనా, మరి ఏ ఇతర బండినైనా అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా బండి యొక్క పూర్తి వివరాలు మా యొక్క వాట్సాప్ నెంబర్కు పంపించండి. ఇప్పుడు ఈ బండి గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బండి చూసినట్లయితే Mahindra jivo 245 24 HP సామర్థ్యం కలిగి అత్యధిక రీసేలింగ్ వాల్యూ, చాలా తక్కువ మెయింటెనెన్సు, మంచి మార్కెటింగ్ వాల్యూ కలిగినటువంటి బండి ఇది. దీని యొక్క మోడల్ చూసినట్లయితే 2019వ సంవత్సరానికి చెందినటువంటి బండి ఇది. పవర్ స్టీరింగు, ఆయిల్ బ్రేక్లు, ఓన్లీ ఇంజన్ ఒకటే మనకు అందుబాటులో ఉంది. ఇంజన్ అయితే లైట్గా దమ్ము చేసి ఉంది, కానీ బండి అయితే చాలా కండిషన్గా ఉంది. ఇంజన్ గేర్ బాక్స్ మంచిగా ఉంది, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. దీని యొక్క టైర్ లైఫ్ కూడా మనం చూసినట్లయితే 80% టైర్ లైఫ్ అయితే కలిగి ఉంది. ఈ బండి ప్రజెంట్ ఉన్న లొకేషన్ మనం చూసినట్లయితే రాజమండ్రి దగ్గర ఈ బండి అయితే ఉందండి. ఈ బండికి పేపర్లు కూడా ఆల్ క్లియర్గా ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. దీని యొక్క రేట్ మనం చూసినట్లయితే 2,90,000 ఉంది. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంతవరకు అయితే తగ్గింపు అనేది ఉంటుంది. ఈ బండి కనుక మీకు నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన Princy Vehicles ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి.